పార్టీ ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మనం ఎప్పటికీ అండగా ఉండాలని చెప్పేసి మీ అందరితో కోరుకుంటూ, మరి నిన్న జరిగిన మీటింగ్ చూసిండ్రు మీరు. 10 సంవత్సరాలు పాలించిన పెద్దలు, పాలించిన పెద్దలు ఏమేమి మాట్లాడిండ్రో, ఏమేమి సంగతో తెలుసు మీకు. అప్పులు చేసి మన మీదకెళ్ళి దబాయించే పని చేస్తున్నాడు. అప్పులు చేసి ఆ అప్పులను తీర్చే విధంగా లేకున్నా రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్న ముఖ్యమంత్రి మీద దబాయించే కార్యక్రమాలు చేస్తున్న సందర్భం మీ అందరికీ తెలిసిందే. ఇక నమ్మే పరిస్థితి లేదు. ఇక నమ్మవలసిన అవసరం లేదు. వాళ్ళు చెప్పే మాటలకు మోసపోవాల్సిన అవసరం లేదు. తప్పకుండా ఎలక్షన్స్ కంటే ముందు ఇచ్చిన మాటలు ఏవైతున్నాయో ఈ రాష్ట్ర ముఖ్యమంత్రితో పాటు ఈ నియోజకవర్గ ఎమ్మెల్యేగా నేను కూడా.